అందరికీ నమస్తే. Nijjana Ramesh Mudhiraj, TJS party OUJAC student leader. KCR పదే పదే నన్ను టచ్ చేసి చూడండి అని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుండు కేసీఆర్. ఈరోజు నల్లగొండలో సభ పేరుతో మరొక డ్రామాకు తెరలేపిండు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్. ఈరోజు 10 సంవత్సరాల కాలంలో సీమాంధ్రకు ఆంధ్రప్రదేశ్కు కృష్ణా జలాలను తాకట్లు పెట్టి ఈరోజు కృష్ణా జలాల పేరుతోటి మరొక్కసారి సెంటిమెంట్ను లేపుతున్నాడు. ఇన్ని సంవత్సరాలేమో కృష్ణా జలాల గురించి కానీ అక్కడి ప్రజల గురించి కానీ ఏ రోజు కూడా మాట్లాడలేడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్. ఇప్పుడు కాళేశ్వరంలో చేసినటువంటి అవినీతి పక్కదారి పట్టించడం కోసం ఆ యొక్క అంశాన్ని పక్కదారి పట్టించి సెంటిమెంట్ను రెచ్చగొట్టి ప్రజల మధ్యలో అశాంతిని నెలకొల్పి పార్లమెంటు ఎన్నికల ముందు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం నాటకాలు ఆడుతున్నది కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అందులో భాగంగానే cm revnath reddy గారు నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో ఒక ఈర్ష్యతోటి బాల్క సుమన్ లాంటి నాయకులు చెప్పు చూపిస్తూ ఈరోజు అసభ్య పదజాలంతో బూతులు తిడుతూ ఈరోజు రెచ్చగొట్టే పనిచేస్తుండ్రు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పొర్లు దండాలు పెట్టినా, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మీకు గుణపాఠం చెప్పిండ్రు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు మిమ్మల్ని నమ్మరు. 17 పార్లమెంట్ ఎన్నికల్లో మీకు రాబోయేది గుండు సున్నా మాత్రమే. మీరు ఎన్ని బ్రతిమలాడినా, మీరు ఎన్ని సెంటిమెంట్తో రెచ్చగొట్టినా మీ గుణపాఠం చెప్పుడు ఖాయం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుంది. రోజు రోజు మీ పార్టీ నాయకులు రాజీనామాలు చేసి పక్కదారులు చూసుకుంటారు. ఫస్ట్ మీ పార్టీ నాయకులను కాపాడుకో అని చెప్పి కేసీఆర్కు గుర్తు చేస్తూ, మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే తెలంగాణ వ్యాప్తంగా ఖచ్చితంగా మీకు ఏ విధంగా పదజాలం వచ్చో మీకంటే ఎక్కువ బూతులు మాకు కూడా వచ్చు. కానీ మాకు ఒక సఖ్యత ఉంది. సభ్య సమాజంలో ఏ విధంగా మాట్లాడాలో మాకు తెలుసు. విధానాల ప్రకారంగా చర్చ పెడదాం. మీరు చేసినటువంటి అభివృద్ధి పైన, అవినీతి పైన గన్ పార్క్ దగ్గర కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ చర్చ పెడదాం. మీరు సిద్ధపడితే రండి. రాబోయే రోజుల్లో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారని మీరు ఎంత రెచ్చగొట్టినా ప్రజలు ఆలోచిస్తారు. మీకు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉన్న సందర్భంగా కేసీఆర్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.